ఇప్పటికి రికార్డులు బద్దలు కొట్టి ముప్పై. సో ఇప్పటికీ మొక్కే కథని పీకేస్తే పీక కోస్తా సినిమా పోకిరి, ఆ తర్వాత మగధీర. ఇక చిరంజీవి గారి getup, dialogues next level. So Indra two. So Indra cinema మన శివశంకర ప్రసాద్ గారు సంచలన హిట్ సాధించిన, ఇండస్ట్రీ హిట్ కొట్టిన, అప్పటికి రికార్డులు బద్దలు కొట్టి ముప్పై కోట్ల వసూలు సాధించిన ఏకైక ఫస్ట్ తెలుగు మూవీ ఇంద్ర. ఆ తర్వాత ఇంద్ర సినిమా రికార్డు బద్దలు కొట్టిన సినిమా పోకిరి, ఆ తర్వాత మగధీర, ఆ తర్వాత దూకుడు, ఆ తర్వాత బాహుబలి. సో ఇలా కలెక్షన్ సాధించాయి. కానీ మొదటి సినిమా ముప్పై కోట్లు తెలుగు ఇండస్ట్రీలో ఇంద్ర. సో ఇప్పటికీ మొక్కే కథని పీకేస్తే పీక కోస్తా, ఆ ఏ రేంజ్ డైలాగ్ ఇప్పటికీ ఫేమస్. కాశీకి పోయాడు ఆ డైలాగ్ కూడా వేరే లెవెల్లో ఉంటుంది. సో అందులో సాంగ్స్, ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేరే లెవెల్ ఇంద్ర. సో మణిశర్మ మ్యూజిక్ ఇరగదీశాడు. ఇక చిరంజీవి గారి getup, dialogues next level, Sonali Bendre. So direction director by B Gopal. So ఈ సినిమా అంత పెద్ద బ్లాక్ బస్టర్ అయింది. సో ఇప్పటికీ టీవీలో వచ్చిన ఆ చిన్న పిల్లాడు తేజ సజ్జ ఇప్పటికీ సూపర్ హీరో అయ్యాడు, హనుమాన్ మిరాయ్. సో ఆ హీరో. సో ఇప్పుడు Indra two వస్తే ఎలా ఉంటుంది కామెంట్లో చెప్పండి. Indra two. So Indra cinema అంత పెద్ద హిట్ అయింది కాబట్టి Indra two తీస్తే ఎవరు బాగా తీస్తారు? బాబీ, కొరటాల శివ, గోపిచంద్ మలినేని, బోయపాటి సీను. సో we నలుగురిలో ఎవరు Indra two సినిమా తీస్తే బాగుంటుంది కామెంట్లో చెప్పండి. సో చిరంజీవి గారి కెరియర్లోనే highest blockbuster movie Indra అప్పట్లో. సో ఇప్పుడు మన శివశంకర ప్రసాద్ గారు వచ్చింది, అది కూడా బ్లాక్ బస్టర్ హిట్. సో ఇంద్రాలో మీకు ఏ సాంగ్ ఇష్టం కామెంట్ చేయండి. నాకైతే బంబం బోలే సాంగ్ చాలా ఇష్టం. దాయి దాయి దామా కల్ట్ క్లాసిక్, అది ఇప్పటికీ బ్లాక్ బస్టర్ సాంగ్. సో మీకు ఏ సాంగ్ ఇష్టం, ఎవరు ఇంద్రా టూని డైరెక్ట్ చేస్తే బాగుంటుందో కామెంట్ చేయండి. ఇది fan made poster. So Indra two రావాలని నాకు కూడా ఉంది. హ్యాష్ ట్యాగ్ Indra two అని కామెంట్లో చెప్పండి. సో ఈ ఛానల్కి కొత్త వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.